7 మంది సంబంధించి మెగా డిఎస్సి అన్నది ప్రకటించారు అధ్యక్ష. అది సుమారుగా అధ్యక్ష, ఇక్కడ బాధాకరం ఏంటంటే నేను కూడా ఒక టీచర్గా పనిచేశాను అధ్యక్ష. సుమారుగా 5 లక్షల మంది సంవత్సరం రోజుల నుంచి ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే వారందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు మానేసి
Please please
prepare అవుతున్నారు అధ్యక్ష. వారందరూ కూడా ఈరోజు ఎప్పుడు డిఎస్సి పూర్తి చేస్తారు, ఒక్క నెలలో పూర్తి చేయాల్సినటువంటి మెగా డిఎస్సిని 9 నెలలైనా కూడా ఎప్పటికీ పూర్తి చేస్తారో కూడా తెలియకుండా ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష. దయచేసి దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వకుండా పలానా రోజు లోపల మేము పూర్తి చేస్తామని. అదేవిధంగా అధ్యక్ష, విద్యార్థి మిత్రాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష, సంతోషమే. అదంతా కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కిట్స్ ని పంచడం కూడా జరిగింది. ఇకపోతే మనబడి మన భవిష్యత్తు ద్వారా మౌలిక సదుపాయాలు ఆధునీకరిస్తున్నామని చెప్పి దీంట్లో మెన్షన్ చేశారు అధ్యక్ష. నేను ఒక విషయం చెప్తాను అధ్యక్ష, నాడు నేడు అని గత ప్రభుత్వం తీసుకొని వస్తే అవన్నీ ఇన్కంప్లీట్ అయి ఉన్నాయి అధ్యక్ష. మీకు తెలిసి ఉంటుంది, చాలా దగ్గరలో ఇన్కంప్లీట్ అయిన బిల్డింగ్స్ దగ్గరికి పిల్లలు వెళ్ళి పట్టుకుంటే దాని కింద పడి చనిపోయారు అధ్యక్ష. నెల్లూరులోనే ఒక అబ్బాయి చనిపోయాడు అధ్యక్ష. మరి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్తామని ఏదైతే ఇప్పుడు మనబడి మన భవిష్యత్తు కింద పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ అకాడమిక్ ఇయర్ లో పూర్తి చేస్తామనే పదం కూడా చెప్పకుండా అవన్నీ కూడా మేము చేస్తా ఉన్నామని చెప్పడం. ఇంకొక విషయం అధ్యక్ష, 28వ పాయింట్ లో 9 విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమించామన్నారు అధ్యక్ష. వైస్ ఛాన్సలర్ నియమించడం అనేది గవర్నమెంట్ చేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రాసెస్. ఇక్కడ నేను ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష. ఏ ప్రభుత్వాలు మారొచ్చేమో కానీ వైస్ ఛాన్సలర్ వ్యవస్థ మాత్రం కంటిన్యూగా కొనసాగుద్ది అధ్యక్ష. దేశంలో ఎక్కడా లేకుండా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 17 మంది వైస్ ఛాన్సలర్లని బలవంతంగా రాజీనామాలు చేయిస్తారు అధ్యక్ష. ఈ ప్రాసెస్ అన్నది ఇప్పటి వరకు ఎక్కడా కూడా జరగలేదు అధ్యక్ష.
నో అధ్యక్ష, నో, నిరూపించమనండి. I'm challenging the member, I'm challenging in this house. నిరూపించమనండి. ఎవరు బెదిరించారు నిరూపించమనండి. ఇప్పుడు ఎవరు బెదిరించారబ్బా?
please please
I'm challenging you, I'm challenging the member to prove in this house. అధ్యక్ష, ఇదే సత్యదూరం మాటలు. ఏపీపీఎస్సీ చైర్మన్ అందరు తప్పులు చేశారంటే రాజీనామా చేసి పారిపోయారు.
పంపించారు.
మేము ఎక్కడ?
Please
I'm challenging you, I'm challenging you member. నిరూపించండి, వచ్చే మారతం కాదు. నో అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి.
నో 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 నో, నేను ఛాలెంజ్ చేస్తున్నా.
ప్లీజ్
నో అధ్యక్ష, గౌరవ సభ్యులు నేను ఛాలెంజ్ చేస్తున్నా, నిరూపించాలి హౌస్ లో అధ్యక్ష. మీ ద్వారా challenging the member, this not correct. గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ కి తాళాలు వేశారు.
అందరూ కూర్చోండి, కూర్చోండి.
గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి రాని కూడా చేశారు.
లోకేష్ గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి.
నో నో నో, నిరూపించాలి అధ్యక్ష.
అందరూ కూర్చోండి, కూర్చోండి.
చెప్పారు తోట త్రిమూర్తులు గారికి మీకు సెలెక్టివ్ హియరింగ్ అనుకుంటా. బెదిరించాం, భయపడిచ్చాం, బయటికి పంపించాం అన్నారు. I'm challenging you, I'm challenging you, I'm challenging you. ఆధారాలు పెట్టండి, హౌస్ లో ఆధారాలు పెట్టండి.
ప్లీజ్
I'm standing here. విద్యాశాఖ మంత్రిగా నేను నుంచి ఉన్నా, ఆధారాలతో బయట పెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి,
మీలాగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కి పిల్లలు మేము పంపించాం.
కూర్చోండి, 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 అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
తిరుపతి డైరెక్టర్ దగ్గర కంటిన్యూ చేద్దాం.
నో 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 అధ్యక్ష, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, కూర్చో.
నో, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష.
శ్రీకాంత్
బెదిరించాం, భయపడిచ్చాం.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఎవరు బెదిరించారు, ఎవరు భయపడించారు చెప్పాలి అధ్యక్ష.
మీరు కూర్చోండి, మీరు మాట్లాడండి.
నో, గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష. ఇది అన్ఫేర్, సత్యదూరం మాటలు అధ్యక్ష. ఇది ఇవన్నీ సత్యదూరం మాటలు చెప్పాలి అధ్యక్ష.
1 minute
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
కూర్చోండి, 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 దయచేసి కూర్చోండి. అందరూ కూర్చోండి, కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి, మీరు కూర్చోండి.
కూర్చో.
అధ్యక్ష, 19 మంది వైస్ ఛాన్సలర్ రాష్ట్రంలో ఉంటే 17 మంది ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక 1 or 2 months లో వాళ్ళందరూ కూడా రిజైన్ చేసినారంటే మీరు ఒకటే అధ్యక్ష, నెల్లూరులోనే చూశాను అధ్యక్ష, అక్కడికి వెళ్ళి గొడవలు చేసి గందరగోళం చేశారు అధ్యక్ష. అతను పారిపోయాడు రిజైన్ చేసి. నేనేమంటానంటే అధ్యక్ష, ఒక కమిటీ వేయండి అధ్యక్ష, మీరు ఒక కమిటీ వేయండి. 17 మంది రాజీనామాలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
స్వామి, ఏంటి అధ్యక్ష ఇది?
విద్యా వ్యవస్థలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఎందుకు చేశారు?
భయపడిచ్చామంటారు, బెదిరించామంటారు, కమిటీ ఏమంటారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష.
శ్రీకాంత్ కూర్చో. మంత్రి గారు మీరు చెప్పండి, కూర్చో.
నో, ఒక్క నిమిషం అధ్యక్ష.
ఒక్క నిమిషం చంద్రశేఖర్ 1 minute, Chandrasekhar 1 minute
అధ్యక్ష, గౌరవ సభ్యులు చాలా స్పష్టంగా vice chancellors ని ఎన్డీఏ ప్రభుత్వం బెదిరించి రాజీనామా చేయించారు అని చెప్పి రికార్డులో ఉంది అధ్యక్ష. మీరు చెప్పారు, మీరు చెప్పారు. యోగా ఎవరు బెదిరించారు చెప్పండి.
ఎవరు బెదిరిస్తారు?
ఎన్డీఏ కాదు, ఎవరు బెదిరించారు చెప్పండి. ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇక్కడ, ఎవరు బెదిరించారు చెప్పమనండి. I'm challenging the member. అధ్యక్ష, ఏదో రాయేస్తాం, మేమేదో మట్టేస్తాం, తర్వాత మీరు దులుపుకోండి అంటే ఏంటి అధ్యక్ష ఇది? పెద్దల సభ, వాస్తవానికి దగ్గరగా మాట్లాడాలి కదా అధ్యక్ష. వాళ్ళు రాజీనామా చేశారు, ఎందుకు రాజీనామా చేశారు? ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి.
కూర్చో స్వామి.
I'm no issue. APPSC chairman ఎందుకు రాజీనామా చేశారో ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి. I'm no problem. కానీ ఎక్కడ బెదిరించానన్నా? ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పారు సార్? అధ్యక్ష, ఎప్పుడు లేని విధంగా వైస్ ఛాన్సలర్స్ కోసం 500 మంది అప్లై చేశారు అధ్యక్ష.
త్రిమూర్తులు గారు కూర్చోండి, త్రిమూర్తులు గారు కూర్చోండి,
టాప్ ఇండస్ట్రియల్, టాప్ క్షమించాలి, టాప్ యూనివర్సిటీస్ నుంచి రాజకీయ ప్రమేయం లేకుండా ఫస్ట్ టైం వైస్ ఛాన్సలర్స్ చేశాం అధ్యక్ష. సమాజం మొత్తం గర్వపడే విధంగా చేశాం, సామాజిక న్యాయం చేశాం అధ్యక్ష. గత ప్రభుత్వం లాగా ఒకరికే ఇవ్వలేదు, సామాజిక న్యాయం చేసినాం, అందరినీ క్యారీ చేసాం అధ్యక్ష. ఎన్ఆర్ ర్యాంకింగ్స్ ఎందుకు అధ్యక్ష? ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు పడిపోయినాయి గత ప్రభుత్వం.
కూర్చో, కూర్చో, కూర్చోండి రవిబాబు గారు కూర్చోండి,
కూర్చో కూర్చో.
కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, మీరు మాట్లాడలేదు, ఆయన సత్య దూరం మాటలు మాట్లాడుతున్నారు. నన్ను చెప్పినండి, ఎందుకు భయపడుతున్నారు మీరు?
మాట్లాడు. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడు, చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడు.
ఎందుకు భయపడుతున్నారు? నో అధ్యక్ష, నో అధ్యక్ష, he has to withdraw the statement.
కూర్చోండి. లోకేష్ గారు ప్లీజ్.
ప్రతి మెంబర్ ఇట్లనే మాట్లాడుతూ వెళ్తే ఎట్లా అధ్యక్ష? అసలు వైస్ ఛాన్సలర్ బెదిరిస్తాయంటే అధ్యక్ష? ఓకే, ఎవరు బెదిరించారు చెప్పమనండి. చెప్పండి సార్, చెప్పండి, ఎవరు బెదిరించారు చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
శ్రీకాంత్, శ్రీకాంత్
సార్.
కూర్చోండి, రవిబాబు గారు కూర్చోండి. శ్రీకాంత్ కూర్చోండి.
నేను ఎన్డీఏ ప్రభుత్వం బెదిరిస్తుంది అనే మాత్రం నేను చెప్పలేదు. కానీ నేను ఒకటి చెప్తున్నాను సార్, దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్లో సహా ఎక్కడా కూడా వేరే గవర్నమెంట్ రాగానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ మూకుమ్మడిగా రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు అధ్యక్ష. ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. 19 మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే 17 మంది రాజీనామాలు. దీని మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, మాట తప్ప మడిమ తిప్పం అంటారు.
దీనికి
ఇదే మాట తప్ప మడిమ తిప్పుతాం. ఏ అధ్యక్ష, గతంలో ఏమన్నారు? మాట తప్ప మడిమ తిప్పం అన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది, మాట చెప్తున్నారు, మడిమ తిప్పుతున్నారు. ఏమన్నారు అధ్యక్ష? బెదిరించామన్నారు.
సార్, మీరు చెప్పండి.
నోనో, ఇప్పుడు తీసుకోండి అధ్యక్ష, కాదు మీరు హౌస్ వాయిదా వేయండి 5 నిమిషాలు.
మంత్రి గారు, మీరు రిప్లైలో చెప్పండి.
నోనో అధ్యక్ష, ప్రతిదీ అని చెప్తా పోతారు. మీరు హౌస్ వాయిదా వేయండి, రానివ్వండి, మీరు చదవండి అధ్యక్ష, దయచేసి వెళ్ళండి అధ్యక్ష. విశ్వవిద్యాలయాలు వైస్ సార్, విశ్వవిద్యాలయాలు అధ్యక్ష, ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష? గవర్నర్ గారు అధ్యక్ష. గవర్నర్ గారు is the chancellor. Governor గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయాలు నడుస్తాయి. అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు, వాళ్ళు చెప్పమనండి, ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి ఎవరు బెదిరించారు. లోకేష్ ఫోన్ చేశారా? అనిత గారు ఫోన్ చేశారా? సవిత గారు ఫోన్ చేశారా? సంధ్యారాణి గారు ఫోన్ చేశారా? లేదంటే మా స్వామి గారు ఫోన్ చేశారా? ఎవరు ఫోన్ చేసి బెదిరించారో వాళ్ళు చెప్పమనండి.
ప్లీజ్ ప్లీజ్
I'm challenging. No, he has to withdraw the statement అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.
He has to withdraw the statement. గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. గతంలో ఏం చేశారు అధ్యక్ష? ఏపీపీఎస్సీ చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేశారు అధ్యక్ష. మర్చిపోయారా? ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి వెళ్ళినా తాళాలు వేసి పంపించారు అధ్యక్ష. వీళ్ళు మాట్లాడేది అధ్యక్ష? వీళ్ళు మాట్లాడేదా? చిత్తశుద్ధి గురించి వీళ్ళు మాట్లాడేదా? No, he has to withdraw the statement అధ్యక్ష. గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఏంటి అధ్యక్ష ఇది? గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినట్టుంది అధ్యక్ష. He is the chancellor, honourable governor is the chancellor of the universities. ఇట్లా మారితే ఎట్లా? ప్రతి విషయం ఇట్లా మారితే ఎట్లా అధ్యక్ష?
ప్రతి మాటకి దాడి చేస్తా ఉన్నారు అధ్యక్ష. మేము మొట్టమొదటిగా శాసన మండలిలో
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, దాడి ఎట్లా అవుతుంది అధ్యక్ష ఇది?
కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, నిన్న శాసనసభ సాక్షిగా గవర్నర్ పైన దాడి చేశారు. ఇదే సభ్యులు కాగితాలు చింపి గవర్నర్ పైన ఇసిరేశారు. మీరు కూడా కూర్చున్నారు. అది దాడి అంటారు, అది దాడి అంటారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను దాడి చేయట్లేదు. I'm challenging the member.
కూర్చోండి Lokesh గారు, కూర్చోండి కూర్చోండి
I'm asking the member to prove the allegation. నిరూపించండి, ఎవరు మాట్లాడారో చెప్పండి, ఎవరు భయపడిచ్చారో చెప్పండి అంటున్నా అధ్యక్ష.
కూర్చోండి కూర్చోండి
దాని దాడి అంటే ఎట్లా అధ్యక్ష? అంటే మాట్లాడకూడదా?
కూర్చోండి మెంబర్లు కూర్చోండి, దయచేసి మెంబర్స్ కూర్చోండి కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ప్లీజ్
Has to withdraw the statement అధ్యక్ష. It is not fair అధ్యక్ష.
కూర్చోండి.
ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో యూనివర్సిటీలు పడిపోయినాయి అధ్యక్ష. నోనో, ఇది గవర్నర్ గారిని అవమానించినట్లుంది అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. నోనో, గౌరవ సభ్యులు should withdraw statement or prove sir. నిరూపించమనండి, withdraw చేయమనండి, రెండిట్లో ఏదో ఒకటి జరగాలి అధ్యక్ష.
నేను సార్ చెప్తాను, కూర్చోండి కూర్చోండి, నేను చెప్తాను కూర్చోండి. కూర్చో బాబు, కూర్చో. నీ సీట్ ఉంది కదా శ్రీకాంత్, సీట్ ఉంది కదా నీకు, ఎందుకు అత్తమాన ముందుకు వస్తావు? నీకు సీట్ ఉంది కదా. దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి. లోకేష్ గారు, ఒకవేళ ఏదన్నా కనుక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటే కనుక పరిశీలించి తీసివేద్దాం. కూర్చోండి కూర్చోండి. ఉంటే ఉంటే నానా ఉంటే ఓకే ఓకే ఓకే. చంద్రశేఖర్ రెడ్డి గారు,
సార్, ఒక చిన్న మాట సార్, నేను ఒక చిన్న మాట.
అభ్యంతరకరమైన మాటలు ఉంటే అంటే భాషలో కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే చట్ట వ్యతిరేకమైన అంశాలు ఏమైనా మాట్లాడితే తప్పు.
అలాగే
వారు చెప్పిన దాన్ని ఏంటి
అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటేనే అని చెప్పాం కదా, ఇంకేంటి మీకెందుకు?
అడిగాను. ఆ వ్యాఖ్య ఏంటి చెప్పనండి, ఆ వ్యాఖ్య చెప్పనండి, ఆ వ్యాఖ్య చెప్పనండి, ఆ వ్యాఖ్య ఏంటిది?
సరే చూద్దాం, నేను చూస్తాను, నేను వెరిఫై చేసి అభ్యంతరమా కాదని డిసైడ్ చేస్తాం. కూర్చోండి.
అధ్యక్ష, గౌరవ ఎల్ఓపి గారికి నేను కోరుతున్నాను, మీ మెంబర్ ఏం చెప్పారంటే ఎవరో బెదిరించారు వైస్ ఛాన్సలర్స్ని, అందుకే రాజీనామా చేశారు అని స్టేట్మెంట్ చేశారు. I'm challenging him. Even now I'm standing by my word. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నిరూపించమనండి.